అయితే ఈ రేషన్ కార్డు గురించి కానీ ఇంట్లో దరఖాస్తుల గురించి కానీ అందరు పెట్టుకుంటారు. ఇంకా కొద్ది రోజులు పొడిగిస్తే బాగుంటుంది. అలాగే ఇవి వస్తామని చాలామంది ఆశపడుతారు. గత గవర్నమెంటు ఇలాంటి పథకాలు అమలు చేయలేదు. ఈ గవర్నమెంట్ అమలు చేసింది కాబట్టి దీన్ని సవినయంగా గవర్నమెంట్ వినియోగించి ప్రజల ముందుకు తీసుకొచ్చి ప్రజలకు చేరేలాగా చాలా చూస్తే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
మీరేం చేస్తారు?
నేను ఆటో డ్రైవర్.
Auto driver. ఇప్పుడు ఆటోలు నడుస్తుందా ఇప్పుడు బస్సులు ఫ్రీ అయినాయి.
ఆటో నడుస్తుందంటే కొంచెం బాగా ఇబ్బందిగా ఉంది.
హ్మ్.
మాకు కూడా ఏదో సాయం చేస్తానని అంటారు.
హ్మ్.
ఒకవేళ అందరికి కూడా అది కూడా సాయం అందితే కొంచెం బాగుంటుంది. గవర్నమెంట్ అనేది కొంచెం ముందుకెళ్తూ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి పథకాలు ఫ్రీ పథకాలు పెట్టడం వల్ల గవర్నమెంట్కి నెగిటివ్ పోయిందనుకో అలానే నెగిటివ్ వెళ్ళిపోతూ ఉంటుంది. కొంచెం పాజిటివ్ ఉండాలి ఫస్ట్లోనే. కొంచెం అంటే ప్రజల దగ్గరికే వస్తుంది పరిపాలన అని అన్ని విధాలుగా అందరినీ ఇది చేస్తుర్రు. కాకపోతే ఏమవుతుందంటే ఇట్లాంటి ముందుగాలే ఇట్లా ఫ్రీ పెట్టడం వల్ల నెగిటివ్ పోతుంది. కొంతమంది చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు, చాలా ట్రబుల్ అయిపోతారు. ఇప్పుడు నేను చేసుకుంటేనే నాకు వెళ్తుంది చాలా వరకు. నేను పొద్దున్న నుంచి సాయంత్రం తిరిగితే నాకు 1000 రూపాయలు కూడా కావట్లేదు. నేను గత ఉన్న పోయిన సంవత్సరంలో నేను గత గవర్నమెంట్లో ఉన్నప్పుడు నాకు మంచిగా ఇదయింది అందరికీ చాలా వరకు.
Wait, wait, wait.
ఇప్పుడు ఇట్లా ఫ్రీ పెట్టడం వల్ల చాలామందికి ఇబ్బంది అవుతుంది. అలా కొంచెం చేస్తే మంచిగా ఉంటుంది. కొంచెం అంటే అందరికి కూడా సాయం చేస్తే బాగుంటుందని నాకు ఉద్దేశం.